బాగా చదువుకుని ఉన్నతమైన స్థానానికి వెళ్లాలి, అలాగే ఎవరు కూడా చెడు మార్గంలో వెళ్లొద్దని మందమర్రి సీఐ శశిధర్ రెడ్డి అన్నారు. ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మందమర్రి మండలం జెడ్పీఎస్ఎస్ బాయ్స్ స్కూల్లో విద్యార్థులకు నోట్బుక్స్ మరియు పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మందమర్రి సీఐ శశిధర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ చేసే సేవా కార్యక్రమాలను వారి బృందాన్ని అభినందించారు. అనంతరం వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ అజముద్దీన్ మాట్లాడుతూ యువత చెడు మార్గంలో వెళ్లకుండా మంచి వైపే వెళుతూ మంచిగా చదువుకుంటూ ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరూ సేవాభావం ఉంటూ మీరు కూడా చేతనవ్వాలని పిలుపునివ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
టెన్త్ క్లాస్ రండి.
అందరూ టెన్ బై టెన్ తెచ్చుకోవాలి.
మేడం దగ్గర రండి. రండి. ముందుకు వెళ్ళాం, ముందుకు రాము.
పిల్లలు రమ్మని, ఆ పిల్లలందరూ రమ్మని అక్కడ వెనకాల. ఏ చిన్న.
రైట్, ఓకే, అందరికీ thank you. ఇన్స్పెక్టర్ని ఇవాళ ఈ ప్రజాసేవ కార్యక్రమంలో భాగంగా నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం మీ యొక్క స్కూల్లో చేపడుతున్నారు. ఇది ఒక మంచి కార్యక్రమం. అందరూ కూడా పిల్లలు మరి దీన్ని సద్వినియోగం చేసుకొని స్కూల్లో మంచిగా చదువుకొని మీ యొక్క తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకొని మీ మీద ఉన్నారు కాబట్టి మెయిన్గా ఇప్పుడు మనకు అవుట్ వచ్చే స్టూడెంట్స్ నైన్త్ కానీ టెన్త్ కానీ మంచి చదువుకునే వాళ్ళు. గవర్నమెంట్ స్కూల్ అంటే అల్లాటప్ప స్కూల్ కాదు, ప్రైవేట్ స్కూళ్ళకు అతీతంగా ఇక్కడ స్టాఫ్ కూడా మనం చూసినట్టయితే బయట ప్రైవేట్ స్కూళ్ళ కన్నా మంచి స్టాఫ్ ఉంటారు మీకు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో. ఎందుకంటే అందరు కూడా బీఈడీ చేసిన staff, educated staff, experience staff ఉంటారు మీ దగ్గర. కాబట్టి దీన్ని మీరు అందరు స్టూడెంట్స్ కూడా సద్వినియోగం చేసుకోండి. ఏ డౌట్స్ ఉన్నా కూడా మంచి స్టాఫ్ ఉన్నా టీచర్స్ని ఎన్నిసార్లు అడిగినా కూడా వాళ్ళు చెప్తారు. మీరు అడిగి క్లారిఫై చేసుకొని ముందుకు పోవాలి. ఇట్లా చదివే పిల్లలు ఉంటే ఇంకా మంచి ఎంకరేజ్ చేస్తారు. ఏదో ప్రైవేట్ స్టూడెంట్స్ వాళ్ళు మంచిగా షో పుట్టప్ ఉంటుంది అంతే తప్ప ఎడ్యుకేషన్ అనేది మన మనం చెప్పినట్టయితే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని చాలామంది ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మంచిగా ఇంట్రెస్ట్గా చదువుకుంటే మనం మనకు మంచి దారి చూపెడతారు. కాబట్టి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే అందరూ కూడా ఇప్పుడు అవుట్ కమింగ్ స్టూడెంట్స్ మీరు మీ యొక్క మార్క్స్ అన్నీ కూడా గ్రేడింగ్ అంతా కూడా ఫ్యూచర్లో మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి మంచిగా సద్వినియోగం చేసుకొని మంచిగా చదువుకోవాలి. ఎటువంటి చెడు అలవాట్లకు బానిస కావద్దు. మెయిన్గా గుర్తుపెట్టుకోండి. మీ సర్కిల్లో కొంచెంమంది ఈ ఉన్నోళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒకటి ప్రలోభ పెడతా ఉంటారు. అదంతా కూడా టెంపరీ, మనకు టెంపరీ హ్యాపీనెస్ అది అంతే. ఫ్యూచర్ మనం ఆలోచించుకోవాలి. టెంపరీ హ్యాపీనెస్లో మీరు దేనికన్నా బానిస అయిపోయిందంటే మీ లైఫ్ అంతా కూడా స్పాయిల్ అవుతుంది. మీ తల్లిదండ్రులు ఏమనుకుంటారు, మా బాబు మంచి స్కూల్కి పోయి మంచిగా చదువుకుంటాడు అనే ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. ఇంటికాడ కష్టపడతా ఉంటారు, కూలి పనికి పోతారు, స్కూల్ పంపిస్తారు, స్కూల్ పంపించిన మా వాడు మంచిగా కష్టపడతాడు, అమ్మాయి మంచి కష్టపడతాడని వాళ్ళు అనుకుంటారు. కానీ చూసినట్టయితే కొంచెంమంది స్కూల్ ఎగ్గొట్టుడు కానీ, సాయంత్రం అయితే ఫ్రెండ్స్తో బయట తిరుగుడు కానీ, ఇంకేమేమేమో కథలు చేస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. అట్లాంటి వాటికి జోలిపోతే మాత్రం నెర ఇబ్బందులకు గురవుతారు. అట్లనే ఇంకేమన్నా మీరు గంజాయి లాంటివి కానీ అట్లాంటివి ఏమైనా అలవాట్లు ఏమైనా అట్లాంటివి ఏమైనా అలవాటు చేసేటట్టు కానీ అట్లాంటివి ఉన్నా కూడా అందరూ కూడా తెచ్చిన వాళ్ళు, తాగిన వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా జైలు పాలవుతారు. మీరు ఒక్కసారి కనుక ఏదైనా కేసులో ఇరుకున్నారా అంటే ఎక్కడ కూడా మీకు ఒక చిన్న నౌకరు, సెక్యూరిటీ నౌకరు కూడా మీకు ఎవరు ఇయ్యరు. కొట్లాటల్లో కానీ దేంట్లో కానీ బయట తాక్కుంటా చేసుకున్నాడు కానీ అట్లాంటి ఏమున్నా కూడా ఒకసారి పోలీస్ కేసు ఏంటంటే ఏ చిన్న కేసు అయినా కూడా ఫ్యూచర్లో మీకు ఎటువంటి జాబ్ రాదు, లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి ఎవరు ఏదో చెప్పిల్లని ఎవరేదో చేసినని చెప్పి మనం అట్లాంటి అలవాట్లు ఏమైనా ఉంటే దూరం చేసుకోవాలి. ఎవరి దగ్గర అట్లాంటి చెడు అలవాట్లు ఉన్న దగ్గరికి పోద్దు. మనం మంచి చదువుకోవాలి. మంచి ఇప్పుడు చాలా జాబ్స్ ఫ్యూచర్లో చాలా జాబ్స్ ఉంటాయి. ఫౌండేషన్ మంచి మంచిగా ఉండాలి. మీకు పునాది గట్టిగా ఉండాలంటే మీరు మంచి చదువుకోవాలి. ఇక్కడ చదువుకుంటేనే నెక్స్ట్ మీరు ఇంటర్మీడియట్ అటు పోయినా కూడా మీకు చెప్పిందే అక్కడ సిలబస్ మళ్ళీ వస్తూ ఉంటుంది. దీని బేసిక్స్ అక్కడ ఉంటా ఉంటాయి కాబట్టి మీకు ఉపయోగపడుతుంది. చాలామంది మంచి గట్టిగా చదువుకొని మంచి మంచి జాబ్స్ రిజర్వేషన్స్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది ఉపయోగించుకోవచ్చు, మంచి జాబ్ సంపాదించుకోవచ్చు. మీ అలాంటి మేము అందరం కూడా జాబ్ చేస్తున్నామంటే మీ స్టాఫ్ మీ అందరూ జాబ్ చేస్తున్నారంటే మీ టీచర్ అందరూ కూడా ఏంటంటే అందరూ కష్టపడి చదివి వచ్చిన వాళ్ళు. చదువు చదవకుండా ఉట్టినే ఎగ్జామ్ రాయకుండా అందరు వస్తారు. ఎవరైనా వస్తారమ్మా? అందరు మంచిగా చదువుకుంటేనే కదా. ఇప్పుడు మళ్ళీ కాంపిటీషన్ బాగా ఎక్కువైపోయింది ఉన్నారా? మీ దాంట్లో మీకే కాంపిటీషన్ ఉంటుంది. ఎగ్జామ్లలో మీ నీ పక్క అమ్మాయి పక్క దోస్తే కాంపిటీషన్ నీకు. ఒకటే జాబ్ ఉన్నది, ఐదుగురు రాశులు అనుకో, ఎవరికి వస్తుంది? ఒకరికే వస్తుంది కదా. దాంట్లో ఎవరికి వస్తుంది? మంచిగా చదివిన వాళ్ళకే వస్తుంది. కాబట్టి ఆ మంచి చదివిన వాళ్ళు మీరే ఉండాలి. మీరే ఉండాలంటే వాళ్ళకన్నా ఎక్కువ నేను చదువుకోవాలి, వాళ్ళకన్నా ఎక్కువ నేను బుక్స్ చదవాలి, వాళ్ళకన్నా ఎక్కువ నేను నాలెడ్జ్ గెయిన్ చేయాలి.
వాళ్ళకన్నా ఎక్కువ నేను డైలీ పేపర్ చదవాలి, న్యూస్ పేపర్ చదవాలి, బయట కరెంట్ అఫైర్స్ కానీ అది కానీ ఏం నడుస్తున్నాయి తెలుస్తూ ఉండాలి. అట్లాంటి నాలెడ్జ్ మీకు ఉండాలి. అట్లుంటే మీరు అంద ఎదుటోళ్ళకన్నా పోటీ పడుతారు మీరు. దాంట్లో ఏంటంటే ఆ చదవాలి. రేపు పొద్దుగా లేకుండా మీరు కూడా ఏం చేస్తారు? మీరు కూడా మీ అమ్మ నాన్న కూలి పనికి పోయినట్టు మీరు కూడా మళ్ళీ చదువు మీద పట్టుకొని కూలి పనికి పోయినట్టు పోవాలి. మంచిగా మంచిగా ఉంటుంది. అట్లుంటే కూడా మంచి చదువుకొని కూడా ముందుకు వచ్చేటట్టు ఉండాలి. ఓకేనా? ఏదున్నా కూడా ప్రిన్సిపల్ మేడం కానీ సార్ కానీ ఏదైనా డౌట్ ప్రిన్సిపల్ మేడం ఉంటారు, మేడం కూడా చెప్పుకోవచ్చు. లేదా మీ ఇంటి మీ పేరెంట్స్ ఉంటారు, నేను ఒక పలానా డౌట్ అడుగుతున్నా లేకపోతే చెప్పండి, కంప్లైంట్ చేయండి, అంటే తల్లిదండ్రులు చెప్పండి. అట్లా చెప్తేనే మీరు మంచిగా చదువుతున్నారు. దాన్ని సద్వినియోగం చేసుకొని మంచిగా చదువుకోవాలి. మీ పేరెంట్స్ మంచి పేరు తీసుకురావాలి. అందరూ కూడా ఎటువంటి చెడు చెడు అలవాట్లకు ఎవ్వరు కూడా బానిస కావద్దు. సమస్యలు ఉంటే కూడా నేను స్టాఫ్ మేడంతో కూడా మాట్లాడతా. చిన్న చిన్న ఇష్యూస్ చెప్తా ఉన్నారు. మా పోలీస్ పరంగా కూడా వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నారు. వాళ్ళంతటా వాళ్ళే పది మంది కలిసి ఇంత అమౌంట్ వాళ్ళే సంపాదించుకునే అమౌంట్ను ఇంత వేసుకొని పిల్లలకి ఏదో ఒకటి చేయాలి, తపన బయట వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి. ఇంకా బయట కూడా పూర్ పర్సన్స్ కానీ, ఇంకా ఇల్లు లేని వాళ్ళకి కానీ, ఇంకా ఏది అట్లాంటి తత్వం అనేది అందరికి ఉండాలి. ఒక మంచి క్యారెక్టర్ అనేది మంచి అందరి అందరికి ఉండాలి. అట్లుంటే గొప్ప వాళ్ళు అవుతాం మనం. మన మనకే స్వార్థం, ఎదుటోళ్ళను ఇబ్బంది పెట్టాలి, మనమే మొత్తం తీసుకోవాలి, ఎదుటోళ్ళకి ఏమి ఇవ్వద్దు అనేది కాకుండా మంచి ఏదున్నా కూడా అందరికి పంచి పెడతా ఉండాలి. మనకు సంపాదించిన దాంట్లో ఏదన్నా కొంచెం చేస్తూ ఉంటే మనకు మంచి గవర్నమెంట్ చైన్ వస్తాయి, యూనిఫామ్ యూనిఫామ్స్ వస్తాయి, బుక్స్ వస్తాయి, ఇంకా మీకు ఫుడ్ కూడా ఇక్కడే పెడతారు.
యూనిఫామ్స్ వస్తాయి సార్, నోట్ బుక్స్ కూడా వస్తాయి, ఇంకా మళ్ళీ ఫుడ్ పెడతారు అంతే.
చూసినా పొద్దున నుంచి అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏం పట్టించుకోపోయేది, ఏం పెట్టకపోయేది, ఇట్లాంటి ఫుడ్ లేదు, ఏం లేదు పాపం.